పొలాస అక్కడ బోర్డు కాడ చూపించుకుంటే చెప్పు, సరేనా? పొలాసకు వెళ్ళే దారిలో రోడ్డుకే జగిత్యాల నుండి వస్తేనేమో కుడివైపు, ధర్మపూడి నుండి వస్తే
ఎడమ వైపు, అటు నుంచి వస్తే
అటు నుంచి వస్తే ఎడమవైపు. అట్లా చెప్పు, ఆ బోర్డు చూపించుకుంటూ.
అదే
పొలాస అంటే ఊళ్ళోకి వెళ్ళడం అవసరం లేదు, రోడ్డుకే ఉంటుంది అని చెప్పు అట్లా. ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు పొలాస అంటే.
అదే. ఇగో ఇటు నుంచి వచ్చేది జగిత్యాల రూటు. 108 శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయము.
జగిత్యాల నుండి వస్తేనేమో కుడివైపు,
జగిత్యాల నుంచి వస్తేనేమో కుడి చేతి వైపు, అటు నుంచి ధర్మపూర్ నుంచి వస్తేనేమో ఎడమ చేతి వైపు వస్తుంది గుడి. ఇగో
ధర్మపురం నుండి వస్తే పొలాస దాటాలని చెప్పు.
పొలాస దాటినాక ఉంటుంది. జగిత్యాల నుంచి వస్తేనేమో లలితామాత గుడి దాటినాక పొలాస ఉంటుంది, పొలాస శివాలయం. ఇక్కడ నుంచి ఇది గుడి.
గుడి
108 శ్రీచక్రాలు ఉంటాయంట ఇలా.
తెలంగాణలో మొదటి గుడి.
తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి 108 శ్రీచక్రాల గుడి ఇది. ఇదే లలితాదేవి గుడి. ఇప్పుడు మనం లోపలికి పోయి దర్శనం అయితే చేసుకుందాం పదండి అమ్మవారిని. 108 శ్రీచక్రాలు ఉంటాయంట లోపల. 108 శ్రీచక్రాలు అంటే ఇదే మొదటిసారి నేను చూసుడు. ఒకటే గుళ్ళే 108 శ్రీచక్రాలు. లోపలికి పోయి ఇప్పుడు అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాం పాండి. ఎట్లున్నదో శ్రీచక్రాలు అయితే చూద్దాము. గుడి అయితే బాగుంది బయట నుంచి. ఈ గుడి ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా అక్క బావ వాళ్ళకు బాగా పరిచయం ఉన్న వాళ్ళు. ఇల్లు కూడా మా బావ వాళ్ళ ఇంటికి దగ్గరే ఉంటుందట. పోదామని అనుకున్నాం కానీ ఇక టైం లేక పోలేదు.
మా యారాలు కరీంనగర్, నా కూతురు
ఇదిగో అమ్మవారు ఎంత బాగున్నది, మంచిగా ఉంది కదా. ధూపం వేయడం వల్ల ఇంకా అమ్మవారు ఇంకా క్లియర్గా కనిపిస్తలేరు అమ్మవారు, కానీ చాలా అంటే చాలా బాగున్నది అమ్మవారు. పోంగానే అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత కుంకుమ పూజ టికెట్లు తీసుకున్నది మా అక్క 2, నాకొకటి మా అక్కకొకటి తీసుకొని కుంకుమ పూజ చేయించింది అన్నట్టు. నాతోటి చేయించింది, తను చేసుకున్నది. అయ్యగారు మంచిగా చేసిండు అయ్యగారు పూజ, కుంకుమ పూజ మంచిగా చేసిండు. కానీ కొంచెం మంత్రాలు గట్టిగా చదువు అయ్యగారు అంటే గట్టిగా చదవలేదు. ముందు రోజు వరకు గుళ్ళే చండీ హోమం జరిగిందట. చండీ హోమం జరగడం వల్ల ఇక గొంతంతా కొంచెం మంచి లేదమ్మా, గొంతు బొంగురు అయిందని చిన్నగా చదివిండు. అసలు మంత్రాలు మాకే సరిగా వినబడలేదు, అంత చిన్నగా చదివిండు అయ్యగారు. పూజ అయితే బాగానే చేసిండులే కుంకుమ పూజ.
108 శ్రీచక్రాలు ఇవి. అక్క, ఇది కూడా ఊరు పేరు పొలాసనే కదా?
తెలంగాణలోనే మొదటిది లలితామాత 108.
ఇవన్నీ అంటే ఇవన్నీ తర్వాత చెప్పొచ్చులే. గవి నువ్వు చెప్పమంటే చెప్తానే లేవు.
గట్టు
108 అదే ఇటు నుంచి ఇట్లా తీసుకుంటా పోయి అట్ల నుంచి అట్లా తీసుకో.
వస్తాయి
లలిత గుడి ఎంత మంచిగా ఉన్నది, లలితాదేవి గుడి. శ్రీచక్రాలు చూడండి ఎంత బాగున్నాయి.
108
108 శ్రీచక్రాలు.
తెలంగాణలోని
తెలంగాణలోనే మొదటి గుడి.
మొదటి.
ఇన్ని 108 శ్రీచక్రాలున్న గుడి ఎక్కడ లేదు. పూజ కూడా మంచిగా జరిగింది. కుంకుమ పూజ చేసుకున్నాం, చెప్పించింది మా అక్క.
ప్రతిరోజు కుంకుమ పూజ ఉంటుంది. 100 రూపాయలు టికెట్ అన్ని వాళ్ళే ఇస్తారు.
కుంకుమ పూజ
అన్ని
ప్రతిరోజు కుంకుమ పూజ ఉంటుందట. అంటే ఒక్కరు వచ్చినా ఒక్కరికి కుంకుమ పూజ చేస్తారు, ఇద్దరు వచ్చినా చేస్తారు, ఎంతమంది వచ్చినా చేస్తారు.
టికెట్
టికెట్ ఒక్కరికి వచ్చేసి ఒక టికెట్ 100 రూపాయలు.
అన్ని వాళ్ళే ఇస్తారు.
అన్నీ వాళ్ళే ఇస్తారు. కుంకుమ, పువ్వులు, పత్రి అన్నీ వాళ్ళే ఇస్తారు. అక్కడ అయ్యగారు ఒకరికి చేస్తాడు, మేము కూడా చేయించుకున్నాము.
పూజ అయిపోయిన తర్వాత ఇట్లా కుంకుమ పూజ చేసుకున్న వాళ్ళకి
ఇక కుంకుమ పూజ చేసుకున్న వాళ్ళకి ఇట్లా ఓడి బియ్యము, కుంకుమ, 2 గాజులు, గాజులు వేసి ఇలా మా అక్కయ్య గాజులు వేసుకున్నది, ఇక నేను కూడా వేసుకున్న 2 గాజులు ఇస్తారు.
ఓడి బియ్యము, కుంకుమ, 2 గాజులు.
ఇవి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందట. శుక్రవారం అమ్మవారి రోజు కాబట్టి చాలా మంది భక్తురాళ్ళు, ఆడవాళ్ళు ఎక్కువ చాలా మంది అధిక సంఖ్యలో వస్తారట. ఇవాళ సోమవారం కాబట్టి ఎక్కువ లేరు.
లలిత సహస్రనామాలు చదివి పారాయణం చేసి అన్నదానం.
లలిత పారాయణాలు, అన్నదాన కార్యక్రమము ఇవన్నీ ఉంటాయట.
బుధవారం manidwpa varnana
బుధవారం బుధవారం
బుధవారము manidwpa varnana పారాయణము.
ఉంటుంది. గిట్ల నిలబడు మంచిగా గిట్ల
శుక్రవారం రోజు లలిత సహస్రనామాలు మరియు కుంకుమ పూజలు, తర్వాత అన్నప్రసాదం.
అన్నప్రసాదం.
ప్రతి
ఎంతమంది వచ్చినా కానీ ఉంటుంది.
మంది అన్న రాని అందరికి అన్నప్రసాదం.
అన్న కానీ బాగున్నది, ఎక్కడ చూడలేదు కదా.
11 గంటల నుండి కుంకుమ పూజలు స్టార్ట్. 10 గంటలకు లలిత సహస్ర పారాయణం, 11 గంటలకు కుంకుమ పూజ, 12:30 హారతి, తర్వాత అన్నప్రసాదం.
స్టార్ట్. అన్నప్రసాదం.
ప్రతి బుధవారము 10 గంటలు manidwpa varnana పారాయణం.
పారాయణం 9 సార్లు
బుధవారం రోజు. ప్రతిరోజు కుంకుమ పూజలు.
పూజలు.
కుంకుమ పూజ టికెట్ 100 రూపాయలు ఒక్కొక్కరికి.
ఒక్కొక్కరికి. ఒక 100 రూపాయలు ఒకరే కూర్చోవాలి.
ఒక టికెట్ పైన ఒకరు, జంట వస్తే జంట, కానీ జంట లేదంటే ఒకరు.
ఒకరు. జంట వస్తే జంట.
కానీ ఎక్కువ శాతం లేడీసే.
ఇక అమ్మవారు అంటేనే ఇక ఆడవాళ్ళు వస్తారు ఎక్కువ.
ఆడవాళ్ళకే ఎక్కువ వస్తారు.
గిట్ల అంటే అట్లా కాదక్క, నాకు దీని గురించి తెలియదు కదా.
నువ్వు మంచిగా క్లియర్ నాకన్నా.
ఇగో ఇటు నుంచి చూడు ఎంత మంచిగా కనబడతానే. అబ్బా.
నామాలు కొంచెం కొంచెం ధర చెప్పురా కదా, వినబడతలేవా?
ఇప్పుడు ఈ టెంపుల్ అంకుల్ వాళ్ళదే కదా, ఆ టెంపుల్ అంకుల్ వాళ్ళదే కదా మరి.
అవును, ట్రస్ట్
ట్రస్ట్ మెంబర్ మంచిగా మీరు మాట్లాడొచ్చు కదా.
మెంబర్ కాదు, ట్రస్ట్
పూజలు గిన్ని గంటల నుంచి స్టార్ట్ అయితే గింత.
అమ్మనే చైర్మన్ మేమే.
మరి
అమ్మనే
చైర్మన్.
అమ్మ
అమ్మనే అమ్మ మాట్లాడుతుంది.
ఈ ఏమంటారు దాన్ని?
దీనికి ఫౌండర్ చైర్మన్.
ఈ లలితామాత టెంపుల్ చైర్మన్ అంకుల్.
వీరు అంకుల్ గారు.
అంకుల్ పేరు, అంకుల్ పేరు చెప్పు.
టెంపుల్ చైర్మన్ వచ్చేసి అంకుల్ అన్నట్టు.
సత్తయ్య.
సత్
చెల్లం సత్తయ్య.
చెల్లం స్వరూపమ్మ సత్తయ్య గారు అది ట్రస్ట్.
చెన్నం సత్తయ్య గారు అంకుల్ గారు. అమ్మగారేమో, అమ్మగారు ఏం పేరు?
అమ్మగారు దీని స్వరూపమ్మ.
స్వరూపమ్మ.
స్వరూపమ్మ గారు. ఈ టెంపుల్ ట్రస్ట్ చైర్మన్ అన్నట్టు వీళ్ళు.
నేను పంపిస్తా అమ్మ ఫోటోలు యాడ్
పంపి.
అమ్మది
ఆల్రెడీ చెన్ని బొమ్మ పంపించిన నిన్న.
చీకటి చీకటి వస్తుంది ఏందిరా నాని? చలో పోదామా?
మీ అక్క రాదని ఫోటో
కనిపిస్తలేదు.
తీసుకున్నావు అనక చేతి పిల్లలతోని
తీసుకున్నా.
నేను పంపిస్తాను
ఇక చేస్తలేం కదరా, ఇక ఊకే పూట పూటకు ఊకే చేసేది కదా, ఫోన్ చేస్తలేకపోయేసరికి నానే చేస్తా.
ఈ అంటాడు. ఏమైంది, మీ అక్కోళ్ళ ఇంటికి పోయినా మర్చిపోయినావా?
అక్కోళ్ళ ఇంటికి పోయినావు కథ మర్చిపోయినావా అంటాడు. ఏ బోర్డు అక్క? కిందికి పోదామన్నావు ఏది?
ఇదే ఇవదా.
ఆహా, అక్కడ బోర్డు అదే. అక్కోళ్ళ ఇంటికి పోయినావు కదా మర్చిపోయినావా అని అంటాడు కావచ్చు ఇక.
వాడు రాడు కానీ మనం తీసుకుందాం మంచిగా.
అగో.
కింద ఇక్కడ
హోమం గుండం.
మొదట శ్రీచక్రం స్థాపించింది ఇక్కడనేనా?
ఇక్కడ నుంచే పైకి టెంపుల్ అమ్మవారి పైకి వెళ్ళేది.
ఓ నిన్నటిదాకా ఓ హోమం ఇంకా వేడిగా అట్లనే ఉన్నది.
ఇగో హోమం బొట్లు నిన్న 4 గంటలకు అయింది కదా.
చండీ హోమం. అరే కొంచెం పొట్లంలో తీసుకోపోదాం అక్క.
తీసుకోపోయి బొట్లు లేక పై రకమైనవి.
ఓ వస్తానక్క. అబ్బా ఎంత బాగున్నది. ఇక్కడ కింద శివుడు, గుడి కింద శివుణ్ణి ప్రతిష్ఠించారు. ఫస్ట్ శ్రీచక్రం కూడా ఇక్కడనే ప్రతిష్టాపన చేసి తర్వాత పైకి తీసుకొచ్చి పెట్టినట్ట.
ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ అమ్మవారు అక్కడ శ్రీ చక్రం వెళ్ళింది.
నమస్తే హస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఇంకా మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టుకో అక్కడ. ఇక్కడ పెట్టు,
ఉట్టిగానే ఇట్లా పెట్టాలా?
ఇక్కడ పెట్టు, ఎవరు పోతుంది పెట్టు, వాళ్ళకి ఉపయోగపడతాయి కదా.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర హర.
కొబ్బరికాయ కొట్టు.
అంతే.
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం.
ఓం నమః శివాయ మంగళం.
నా.
హర హర మహాదేవ శంభో శంకర హర. పంచముఖ గణపతి.
వాళ్ళు
ఇలాంటి విగ్రహాలన్నీ కాశీలో తయారవుతాయి.
ఇవన్నీ.
పంచముఖ వినాయకుడు పాలరాతితోటి ఎంత మంచిగా ఉన్నది. ఇక లలితామాత పెద్ద ఫోటో కింద, గుడి కింద ఇది. పైన అమ్మవారు శ్రీచక్రాలు, 108 శ్రీచక్రాలు, కింద పంచముఖ గణపతి, శివుడు, నందీశ్వరుడు, లలితామాత, వీళ్ళందరూ ఉన్నారన్నట్టు. ఇక్కడ కూడా లలితాదేవే. ఇక రోజు ఆవు పెండతోటి అలికి ఇగో ముగ్గులు పెట్టి, ఇగో మంచిగా ముగ్గులు పెట్టిండ్రు. ఎంత మంచిగా ఆవు పెండతోటి చల్లిండ్రట స్వచ్ఛంగా, ఎంత మంచిగా ఉన్నది. మంచిగా అలికి చల్లి ముగ్గులు వేసిండ్రు. ఇగో నిన్న సాయంత్రం 4 గంటల దాకా చండీ హోమాలు అయినాయట. ఎవరో ఎక్కడి నుంచో వచ్చి చేయించుకున్నారట.
ప్రతి నెల జరుగుతుంది.
ప్రతి నెల చండీ హోమం జరుగుతుందట. చండీ హోమమేనా?
ఇగో వేడి ఇంకా నిప్పులు అట్లనే ఉన్నాయి, మేము తీసుకున్నాము. అయ్యో మన బొట్టు ఎక్కడ పెట్టినాం? ఇగో బొట్టు తీసుకున్నాం మేము. అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందట ఇక ఈ మండపంలో, ఈ హాల్లో. నిన్న జరిగిందట, నిన్న హోమాలు చండీ హోమం అయింది కదా, నిన్న అన్నదానం జరిగిందట. ఇది కింద ఇగో నీళ్ళు కూడా ఎప్పటికీ చల్లటి నీళ్ళు కూడా ఇక్కడ పెట్టిండ్రు, ఎవరు భక్తులు వచ్చినా కూడా ఇబ్బంది కాకుండా. Thank you so much. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. sarala sriramoju ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.